నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలలో మెంతుల సేద్యం ప్రక్రియ శరవేగంతో దూసుకుపోతున్నది. రైతులు మరియు స్టాకిస్టుల వద్ద సరుకు నిల్వలు పేరుకుపోయినందున అమ్మకాలు జోరందుకున్నాయి. తద్వారా మధ్యప్రదేశ్లోని అన్ని మార్కెట్లలో కలిసి 30 నుండి 32 వేల బస్తాల సరుకు రాబడి కాగా 75% సరుకు పొరుగు రాష్ట్రాల కోసం రవాణా చేయబడింది. దేశంలోని అన్ని కిరాణా మార్కెట్లలో నామమాత్రపు కొనుగోళ్లు, ఉత్పాదక ప్రాంతాల నుండి ఎడతెరిపి లేకుండా సరుకు సరఫరా అవుతున్నందున ధరలు పురోగమించడం లేదు. మధ్యప్రదేశ్లోని నీమచ్ మార్కెట్లో గత వారం 10 నుండి 12 వేల బస్తాల మెంతుల రాబడిపై సాధారణ రకం 5,300 నుండి 5,500, మీడియం 5,600 నుండి 5,700, నాణ్యమైన సరుకు 6,000 నుండి 6,600, బోల్డు సరుకు 6,800 నుండి 7,000, జాఫ్రలో 8 నుండి 10,000 బస్తాలు సాధారణ రకం 5,400 నుండి 5,500, మీడియం 5,600 నుండి 5,800, నాణ్యమైన సరుకు 6,500 నుండి 6,800, ఫాఫ్డా నాణ్యమైన సరుకు 7,200 నుండి 7,800, మందసోర్లో 3,000 బస్తాలు సాధారణ రకం 5,400 నుండి 5,500, మీడియం 5,600 నుండి 5,700, నాణ్యమైన సరుకు 6,000 నుండి 6,700 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని రాజ్కోట్లో 800 నుండి 1000 బస్తాల సరుకు రాబడిపై సాధారణ రకం 5,100 నుండి 5,150, మీడియం 5,600 నుండి 5,850, నాణ్యమైన సరుకు 5,900 నుండి 6,250, కిరాణా రకం 6,300 నుండి 6,500 మరియు రాజస్థాన్లోని కోటా, రామ్గంజ్ మండి, నోఖా మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి 500 నుండి 600 బస్తాల సరుకు రాబడిపై సాధారణ రకం 5,000 నుండి 5,100, మీడియం బెస్ట్ 5,300 నుండి 5,400 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.